థ్యాంక్స్ ఫర్ కమింగ్ డౌన్ వారియర్స్ ఆఫ్ వెల్నెస్ ఆర్ వావ్ కమ్యూనిటీ యొక్క ఫస్ట్ ఫ్రాంచైజ్ ఆధోనిలో లాంచ్ అవడం మాకు చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వావ్ ఏం చేస్తుంది వావ్ కమ్యూనిటీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు అందరి ఇంధల్లో ఉంటే ఆల్మోస్ట్ ఇండియాలో చాలా కామన్ ప్రాబ్లమ్ ఏమంటే లైఫ్ స్టైల్ డిసార్డర్స్ లైఫ్ స్టైల్ డిసార్డర్స్ లైక్ ఒబేసిటీ అంటే ఊబకాయం అంటారు అండ్ దాని పర్యవసానంగా వచ్చే కొన్ని హెల్త్ ఇష్యూస్ లైక్ మోకాళ్ళ నొప్పులు కావచ్చు లేదా విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ లైక్ పీసీఓడి లేదా ఇన్ఫర్టిలిటీ టైప్ టూ డయాబెటీస్ ఇట్లాంటి సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి అండ్ వీటన్నిటికీ మీ అందరికి తెలిసిన విషయం కూడా ఏమంటే డాక్టర్ దగ్గర వెళ్ళామనుకోండి డాక్టర్ గారు కూడా ఏం చెప్తారంటే మీ జీవన శైలి మార్చుకోమని చెప్తారు ఫుడ్ సరిగ్గా తీసుకోవాలి రైట్ గా తినాలి మీరు వెయిట్ తగ్గాలి అనే చెప్తారు మందులతో ఇవి మన విషయం అందరికి కూడా తెలుసు సో లైఫ్ స్టైల్ ఎట్లా లీడ్ చేయాలి న్యూట్రిషన్ ఏం కేర్ తీసుకోవాలి ఫుడ్ లో చేంజెస్ ఏం చేసుకోవాలి ఇటన్నిటిని చెప్పే ఒక కంపెనీనే వావ్ అనమాట ఆల్మోస్ట్ మేము గత ఆర్ఏగా ఆన్లైన్ ప్రెసెంట్స్ ఉన్నాము క్లోజ్ టు రెండు లక్షల మంది క్లయింట్లు ఉన్నారు ఇరవై దేశాల్లో ఉన్నారు ఫస్ట్ టైం మేము ఒక ఫ్రాంచైజ్ సెటప్ ని ఇక్కడ ఆగ్నిలో లాంచ్ చేయడం జరిగింది దీన్ని హెల్త్ అండ్ లాంజబిటీ జోన్ అంటారు ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి సో అయినా ఇటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే అది ఆధ్వనిలో ఉండొచ్చు లేదా నియర్ బై ప్లేసెస్లో ఎక్కడున్నా సరే ఆన్లైన్ కూడా మేము కనెక్ట్ చేస్తాము అండ్ వాళ్ళకి మేము అసైన్యం హెల్త్ కోచెస్ న్యూట్రిషనిస్ ఇటువంటి న్యూట్రిషనిస్ట్ కానీ మా వెల్నెస్ కోచెస్ మీకు ప్రొవైడ్ చేసి నెక్స్ట్ మూడు నాలుగు నెలలు మీతో కలిసి వాళ్ళు ట్రావెల్ చేసి మీ బ్లడ్ రిపోర్ట్స్ తీసుకొని దాంట్లో ఏమేమి సమస్యలు ఉన్నాయని చెక్ చేసి సో ఏవి కరెక్ట్ చేసుకోవాలా వితౌట్ మెడికేషన్ ఒకవేళ మెడిసిన్స్ అప్పుడే స్టార్ట్ చేసినా వెనక్కి రావాలా ఎందుకంటే అందరం ఆరోగ్యంగా హ్యాపీగా నైంటీ హండ్రెడ్ ఇయర్స్ బతకాల్సిన టైంలో అటువంటి సైన్స్ ఉండే ఈ టైంలో నలభైలో హార్ట్ అటాకులు రావడము యాభై కల్లా చాలా ఐ మీన్ రోగాలు బారిన పడడము మళ్ళా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మళ్ళా విపరీతంగా దానికి ఖర్చు పెడుతూ అలా ఉండాల్సిన అవసరం లేదు హెల్దీగా కూడా చాలా ఏమీ ఉండచ్చు ఎందుకంటే అంత సైన్స్ డెవలప్ అయింది ఇప్పుడు దానికి సంబంధించిన నాలెడ్జ్తో పాటు గైడెన్స్ ఇచ్చే ఒక కంపెనీ వా ఆర్గనైజేషన్ ఓకే సో దీని గురించి మీకు తెలిసిన వాళ్ళకి దయచేసి స్ప్రెడ్ చేయండి సో హెల్త్ అనేది పోయిందంటే మిగతా ఏమున్నా ఇట్స్ ఆఫ్ నో యూస్ ఓకే సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు రాజా నరేన్ తిరుమల సార్ వావ్ అనేది ఆన్లైన్ కంపెనీ అనమాట ఆన్లైన్ వారియర్స్ ఆఫ్ ఎన్ఎస్ అనేది ఒక ఆన్లైన్ ప్రెసెన్స్ ఉంది దీనికి రెండు లక్షల మంది క్లయింట్స్ ఉన్నారు ఒక ఇరవై దేశాలు ఉన్నారు మా క్లయింట్స్ ఫిజికల్ సెటప్ అంటే ఒక ఎందుకంటే ఇప్పుడు అన్ని డిజిటలే కదా ఏది కానీ మనము ఇప్పుడు నాకు అమెరికాలో ఒక క్లయింట్ ఉన్నారనుకోండి ఆ క్లయింట్ అమెరికా నుంచి వాళ్ళు రిపోర్ట్ తీసుకుని మాకు పంపిస్తే ఇక్కడ నుంచి మేము కన్సల్టేషన్స్ చేస్తాము ఫిజికల్ గా పెట్టాల్సిన అవసరం రాలేదు కానీ గత వన్ టూ గా చాలా మంది మమ్మల్ని అడగడం మొదలు పెట్టారు ఇంత మంచి కాన్సెప్ట్ ని ఇప్పుడు ఆధ్వనిలో చాలా మంది ఉండింటారు వాళ్ళకి ఆన్లైన్లో వచ్చి కన్సల్ట్ అయ్యేంత ఇది లేకపోయినచ్చు సో మేము ఇక్కడ ఫిజికల్ కావాలి అట్లా అడుగుతున్నారు కాబట్టి ఇది ఫస్ట్ ఫిజికల్ బ్రాంచ్ దట్ వి హ్ ఓపెన్ ఈ విధంగా పది ఓపెన్ అవుతున్నాయి వచ్చే రెండు నెలల్లో హైదరాబాద్ రాజమండ్రి కర్నూలు హుబ్లీ అండ్ విజయవాడ తిరుపతి అట్లా డిఫరెంట్ ప్లేసెస్ లో వీఆర్ ఓపెనింగ్ టెన్ సెంటర్స్ ఇన్ ద నెక్స్ట్ టూ మంత్స్ అనమాట ఓకే ఫిజికల్ కాకుండా ఆన్లైన్ తీసుకున్నారంటే వి హ్యావ్ వన్ ఆఫ్ దిస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ హెల్త్ కమ్యూనిటీస్ ఇన్ ద వరల్డ్ ప్రపంచంలోనే అత్యంత ఫాస్ట్ గా వేగవంతంగా గ్రో అవుతున్న ఒక కంపెనీ ఇది ఆరోగ్యం పరంగా అండ్ కొన్ని వేల మంది క్లయింట్స్ వాళ్ళ స్టోరీస్ ని మాకు పంపిస్తూ ఉంటారు ఎవరీ డే మాకు డయాబెటీస్ టైప్ టూ నిన్నాము ఈ మెడికేషన్ లో నిన్నాము థ్యాంక్ యూ గత రెండు మూడు నెలల్లో రివర్స్ అయినాయి మేము ఇప్పుడు అవుట్ ఆఫ్ మెడిసిన్ మేము ఇంత వెయిట్ నిన్నాము ఇప్పుడు ఇంత వెయిట్ తగ్గిపోయాము మోకాళ్ళ నొప్పులు చాలా తగ్గిపోయాయి దాంతో పాటు చాలా ఎనర్జీ ఇప్పుడు ఫీల్ అవుతున్నాము ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది మాకు ఇంతకుముందు మాకు జీర్ణ సమస్యలు విపరీతంగా ఉండేటివి కొంచెము ఏదైనా తిన్నా కూడా అసిడిటీ ఇట్లా ప్రాబ్లం ఉండేది ఇప్పుడు చాలా బాగుంది ఇటన్నిటిని చేసేందుకు ఒక కోచ్ కావాల్సి ఉంటుంది మీకు మీతో పాటు నడిపించాలన్నమాట మీ గురించి మొత్తం తెలుసుకుంటా అట్లా ని మేము రెడీ చేస్తాం రెడీ చేసి మీకు అసైన్ చేస్తాం వాళ్ళు రెండు మూడు నాలుగు నెలల్లో మీతో పాటు ట్రావెల్ చేసి ఆ తర్వాత ఒక కమ్యూనిటీ అనేది ఇట్స్ నాట్ ఎ కంపెనీ ఇట్స్ ఎ కమ్యూనిటీ అంటే ఒక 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 మంచి ఆరోగ్యకరమైన సమాజాన్ని క్రియేట్ చేసేందుకు మేము చేస్తున్న ఒక ప్రయత్నం అనుకోండి ఇది ఓకే సో మీరు ఎంత జిమ్ పోయినా ఎంత యోగా చేసినా తినే ఫుడ్ లో మీకు గ్రిప్పు లేదనుకోండి ఏం తినాలా ఏం తింటే ఏం ప్రాబ్లమ్స్ ఇవన్నీ నాలెడ్జ్ లేదనుకోండి ఆ చాలా ప్రాబ్లం అవుతుంది ఇంట్లో వాడే వంట నూనె అసలు కరెక్ట్ గా ఉందా ఇటన్నిటి నుంచి మేము జాగ్రత్త తీసుకుంటాము అండ్ తీసుకునేది పక్కన పెడితే మీకు నేర్పియడం మొదలు పెడతాము ఇప్పుడు వాళ్ళు నేర్చుకున్నారు లేడీస్ లేదా మీరు నేర్చుకున్నారు మీ ఇంట్లో కొన్ని మంచి అలవాట్లు స్టార్ట్ అయినాయి అనుకోండి ఆటోమేటిక్గా ఇల్లు హె హెల్దీగా ఉండిందంటే వాళ్ళని చూసి ఇంకా పది ఇల్లు హెల్దీగా తయారైతాయి అది మా మెయిన్ ఫిలాసఫీ ఇంట్లో వన్ రూమ్ నుంచి ఎలా వంటల నుంచి క్లా ఐ మీన్ బాడీని డీటాక్సిఫై చేసుకుంటా వెళ్ళొచ్చు మీరు అనేది ఓకే సో ప్లీజ్ స్ప్రెడ్ ద గుడ్ వర్డ్ అండ్ ఐఎమ్ ద ఫౌండర్ ఆఫ్ దిస్ కంపెనీ అండ్ సోము అండ్ సుధా ద దాంచైజ్ ఓనర్స్ ఆఫ్ వావ్ ఫ్రాంచైజ్ ఇటువంటి డేషన్ తీసుకుని వావ్ని ఆధోనికి పరిచయం చేద్దామని నిర్ణయం తీసుకున్నందుకు ఒకసారి తనకు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ నో బయాలజికల్ గా బయలాజికల్ ఇప్పుడు ఫస్ట్ మేము ఏం చేస్తామంటే మీ బ్లడ్ రిపోర్ట్ అడుగుతాము సో మీరు అంటే మీరు ఒక సమస్యతో వచ్చారు మా దగ్గరికి సో ఆ సమస్య అయితే వచ్చినప్పుడు ఫస్ట్ ఒక చిన్న కన్సల్టేషన్ లాగా ఏంటి సమస్య ఎప్పటి నుంచి ఉంది మీ జెనెటిక్స్ ఏంటి మీ పేరెంట్స్ కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ అన్ని కనెస్ బికాస్ వి హావ్ అండర్స్టాండ్ యువర్ కేస్ ఫస్ట్ ఆ తర్వాత కొన్ని రిపోర్ట్స్ సజెస్ట్ చేస్తాము మీరు బ్లడ్ రిపోర్ట్స్ తీసుకురావాలి ఎందుకంటే మనం చెప్పేది ఒకటి కొంతమంది నా వచ్చి చేంజ్ చెప్తారు మా దగ్గరకి పోయింది సార్ రిపోర్ట్స్ తీసుకున్నామండి అన్ని బాగానే ఉన్నాయి ఒక పదహైదు కే అంతే తగ్గాలంటారు బట్ రిపోర్ట్స్ తీసుకుంటే చాలా అబ్నార్మాలిటీస్ ఉన్నాయి ఉంటాయి మనకు తెలియంది మీ బ్లడ్ రిపోర్ట్ చెప్పేస్తుంది సో ఆ వన్ మీద వీళ్ళని ట్రైన్ చేసి ఉంటాం అనమాట ఆ బ్లడ్ రిపోర్ట్ చాలా లేటెస్ట్ అవాల్యుయేషన్స్ ప్లస్ కొత్త సైన్స్ ప్రకారమా కొన్ని నంబర్స్ ని మేము ఏం క్యాల్క్యులేట్ చేస్తాము అవన్నీ మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము సో ఈ నంబర్స్ ని మా టార్గెట్ ఏమంటే మీరు బయట నుంచి పది కేజీలు తగ్గాదని మీరు అనుకుంటారు బట్ లోపల ఏం నంబర్స్ ని మనం వర్క్ చేయాలనేది మేము డిసైడ్ చేస్తాము సో దట్ ఇంటర్నల్ గా మీరు కరెక్ట్ అయ్యి ఇంటర్నల్ గా హెల్దీ అయితే బయట నుంచి గా కరెక్ట్ అయిపోతారు సో నేను ఎట్లయినా కష్టపడి పదహైదు కేజీలు తగ్గాలి అది మా గోల్ కానే కాదు మీరు హెల్దీగా అయితే పదహైదు కేజీలు గా తగ్గుతారు సో వెయిట్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మా టార్గెట్ కాదు ఇంటర్నల్ హెల్త్ అనమాట సో నాట్ సైకలాజికల్ ఇట్స్ టోటల్ బయలాజికల్ దిస్ ఇస్ సైన్స్ అనమాట మేము ఒక నోబెల్ ప్రైజ్ వినింగ్ సైన్స్ ఫాలో అవుతాము దాని అట్టోఫెజీ అంటారు రెండు వేల పదహారు సంవత్సరంలో డాక్టర్ యోషినోరి యొషినోరీమి అనే ఒక వాటిలోంచి పుట్టిన ఒక కాన్సెప్టే వారియర్స్ ఆఫ్ వెల్నెస్ అనమాట అందుకే ఇంత విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది సో క్రాష్ డైట్స్ అను లేదా మీల్ రీప్లేస్మెంట్ షేక్స్ లేదా పౌడర్లు కలుపుకొని తాగేది ఇటువంటివి ఉండవు దీంట్లో ప్యూర్ సైన్స్ మీ బ్లడ్ రిపోర్ట్ దాని అండర్స్టాండింగ్ తర్వాత మీకు ఫుడ్ లైఫ్ స్టైల్ చేంజెస్ మాడిఫికేషన్స్ వీటి ద్వారానే ప్రోగ్రామ్ రన్ అవుతుంది దట్స్ వై రిజల్ట్స్ అయినాబ్యాక్ వావ్ డాట్ వారియర్స్ అనేది మా ఇన్స్టా హ్యాండిల్ అండ్ వావ్ గ్లోబల్ డాట్ ఇన్ అనేది మా వెబ్సైట్ వావ్ గ్లోబల్ డాట్ ఇన్ దాంట్లో ఫ్రాంచైజ్ ఎంక్వైరీస్ సంబంధించి కానీ లేదా ఎవరైనా సరే దే కెన్ కనెక్ట్ ఆన్లైన్ ఫర్ కన్సల్టేషన్ అట్లా కూడా మాకు చాలా వస్తా ఉంటాయి డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఒబేసిటీ మెయిన్ గా చాలా మంది ఒబేసిటీని రోగంగా కన్సిడర్ చేయరు కానీ యాక్చువల్ గా వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ డిసీజెస్ ఎందుకంటే డైరెక్ట్లీ కనెక్టెడ్ హార్ట్ అటాక్ అది చాలా మంది సైలెంట్ అన్నిటికంటే అతి భయంకరమైన కిల్లర్ ఇన్ ఇండియా రైట్ రైతున వచ్చి అటాక్ ప్రతి ముప్పై సెకండ్లకు ఒక మనిషి చనిపోతాడు అంత పెద్ద హార్ట్ అటాక్ డైరెక్ట్లీ కనెక్టెడ్ ఒబేసిటీ అంటే మన వేస్ట్ సర్కంఫరెన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత ముప్పులో మనం ఉన్నట్టు సో దాని మీద వర్క్ చేస్తాము గ్యారంటీడ్ రిజల్ట్స్ అండి ఇవన్నీ కూడా అండ్ పీసీ ఆల్మోస్ట్ ప్రతి ముగ్గురు లేడీస్ లో యుక్త వయసుకు వచ్చిన ప్రతి ముగ్గురు అమ్మాయిల్లో ఒకరు సఫరింగ్ ఫ్రమ్ పీసీ స్టాటిస్టిక్స్ ఇండియాలో ఇప్పుడు స్కూల్ గర్ల్స్ నుంచి ఉన్నారు వీళ్ళలో అండ్ ప్రాబ్లం ఏమంటే దీన్ని మనం సరిగ్గా పట్టించుకోకపోతే ఇదే ఇన్ఫర్టిలిటీ క్రియేట్ చేస్తుంది పిల్లలు పుట్టకపోవడము దాని తర్వాత మీకు తెలుసు ఐవీఎఫ్ సెంటర్లు ఎందుకు అన్ని పెరుగుతున్నాయి విపరీతంగా మళ్ళీ ఇంజెక్షన్లు వేసుకోవడాలు అవన్నీ ఎందుకు ఈ మధ్య మీరే ఒకసారి ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయి చాలా చిన్న వయసులోనే పీసీఓడి స్టార్ట్ అయింది దాన్ని వాళ్ళు రైట్గా ట్రీట్ చేయలేదు మెడిసిన్స్ స్టార్ట్ చేసి ఉంటారు ఆ మెడిసిన్స్ వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్లు ఇది నేను చెప్పే విషయం కాదు ఇది డాక్టర్ గారు మాకు చాలా మంది గురువులు ఉన్నారు డాక్టర్స్లో వాళ్ళే మాకు ఇవన్నీ చాలా విషయాలు నేర్పించారన్నమాట థ్యాంక్స్ చెప్పాలి వాళ్ళందరికీ సో న్యాచురల్ గా త్రూ ఫుడ్ ఎట్లా దీన్ని రివర్స్ చేసుకోవచ్చు ఇన్ లెస్ దాన్ సిక్స్టీ నైన్టీ డేస్ ఓకే అండ్ వెయిట్ పెరిగే కొద్దీ అందరికీ తెలిసిన విషయమే మోకాల మీద అదనం భారం మారుతుంది సో మోకాల నొప్పులు ఆటోమేటిక్గా ఎలా తగ్గించుకోవచ్చు మనం ఒక పది కేజీలు వెయిట్ తగ్గితే మోకాల మీద మూడు రెట్ల బరువు తగ్గినంత ఫీల్ అవుతుంది అనమాట మోకాలు సో మోకాలు ఆటోమేటిక్ గా తగ్గుతాయి సో ఇవి మేము డీల్ చేసే విషయాలు ఒబేసిటీ టైప్ టు డయాబెటీస్ పీసీఓడి ఇన్ఫర్టిలిటీ కొన్ని కేసెస్ అంటే ఆ రిపోర్ట్స్ మీద డిపెండ్ అవుతుంది అన్ని మేము గ్యారెంటీ చేయము అండ్ ఆర్థరైటిస్ దీస్ ఆర్ ద మెయిన్ కేసెస్ దట్ వి డీల్ విత్ అండ్ డైజెస్టివ్ డిజార్డర్స్ మై నేమ్ ఇస్ రాజా నరేణ్